M L A quota M L C ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు బీటీ నాయుడు, బీద రవిచంద్ర యాదవ్, కావలి గ్రీష్మ, సోము వీర్రాజు నామినేషన్లు దాఖలు చేశారు. ఎన్డీఏకు ఉన్న ఎమ్మెల్యేల సంఖ్యాబలం దృష్ట్యా వీరి గెలుపు లాంఛనం కానుంది. మండలిలో బీజేపీకి ప్రాతినిధ్యం కల్పించినందుకు కమలం నేతలు చంద్రబాబును కలిసి కృతజ్ఞతలు తెలిపారు.
ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో నామినేషన్ల ఘట్టం ముగిసింది. మొత్తం ఐదు స్థానాలకు గాను ఒక స్థానానికి ఇప్పటికే జనసేన నుంచి నాగబాబు నామినేషన్ వేయగా మిగతా నాలుగు స్థానాలకు ముగ్గురు టీడీపీ, ఒక బీజేపీ అభ్యర్థి నామినేషన్ వేశారు. టీడీపీ నేతలు బీటీ నాయుడు, బీద రవిచంద్ర యాదవ్, కావలి గ్రీష్మతో పాటు బీజేపీ నుంచి అవకాశం దక్కించుకున్న సోము వీర్రాజు కూడా అసెంబ్లీ ఆవరణలో రిటర్నింగ్ అధికారికి నామపత్రాలు సమర్పించారు. అభ్యర్థులకు మద్దతుగా మంత్రులు నారా లోకేష్, అచ్చెన్నాయుడు, కందుల దుర్గేష్, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు, ఎమ్మెల్యేలు విష్ణుకుమార్ రాజు, పితాని సత్యనారాయణ, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, పల్లా శ్రీనివాస్, టీడీ జనార్దన్, కురుగొండ్ల రామకృష్ణ, అమర్నాథ్ రెడ్డి తదితరులు నామినేషన్ కార్యక్రమానికి హాజరయ్యారు. చంద్రబాబు, లోకేష్ తమపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని టీడీపీ అభ్యర్థులు చెప్పారు.
శాసన మండలి సభ్యునిగా అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, యువనేత మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. తెలుగుదేశం పార్టీలో బలహీన వర్గాలకి ఏ విధంగా ప్రాధాన్యత ఇస్తున్నారో మా ముగ్గురి ఎంపిక నిదర్శనం.
చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ అన్న నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఖచ్చితంగా కౌన్సిల్లోని నా వంతు కృషి చేసి ఏదైతే ప్రజా సమస్యల గురించి ఉన్నాయో ఖచ్చితంగా మాట్లాడడం జరుగుతుంది. ఇంత నిండు గర్భిణీ దళిత మహిళని అవమానించేటట్టు ఈరోజు సాక్షి పేపర్లోని రాయడం జరిగింది. ఇంకా మీరు దిగజారుడు రాజకీయాలు చేస్తున్న కొద్దీ ఆ పదకొండు సీట్లు కూడా మీకు రాకుండా పోతాయి.
బడుగులు గొంతు వినిపించాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రెండోసారి నాకు అవకాశం ఇచ్చారు. బడుగు బలహీన వర్గాలకి నేను ఇచ్చే సందేశం ఏంటంటే, తెలుగుదేశం పార్టీలో కష్టపడితే పార్టీ పరంగా అయితేనేమి, ప్రభుత్వ పరంగా పదవులు అయితేనేమి, బడుగు బలహీన వర్గాలకి ఈ రకంగా ఈ పార్టీ అవకాశం ఇస్తూ ఇచ్చింది, ఇవ్వబోతుంది అనడానికి నిదర్శనం నేనే దానికి స్ఫూర్తి.
నామినేషన్ వేసిన అనంతరం సోము వీర్రాజుతో పాటు బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి, ఇతర నేతలు అసెంబ్లీలో చంద్రబాబును కలిశారు. మండలిలో బీజేపీకి చోటు దక్కేలా సహకరించారంటూ కృతజ్ఞతలు తెలిపారు.
ప్రధానమంత్రి మోడీ గారికి, అమిత్ షా గారికి, ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఎమ్మెల్సీగా కలిసి పనిచేయడానికి అవకాశం కల్పించినటువంటి పార్టీకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈవేళ ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధిలో ముందుకు వెడుతున్న సందర్భంలో అనేక విధాలుగా పారిశ్రామికంగా కానీ, సంక్షేమంలో కానీ, ఆర్థికంగా మెరుగుపరిచేటువంటి అనేక విధాలలో ఈవేళ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ప్రభుత్వంతో ఎమ్మెల్సీగా కలిసి పనిచేయడానికి నేను ఎంతో గర్వపడుతున్నాను, ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాను. Thank you.
మొత్తం ఐదు స్థానాలకు ఐదుగురే నామినేషన్లు వేయడంతో వీళ్లందరూ ఏకగ్రీవంగా ఎన్నికవడం లాంఛనమే కానుంది.